మీ కూతురు గురించి మీకే తెలియంది నాకెలా తెలుస్తుందా ఆంటీ? ఇక కొత్త వ్యక్తులకి సపోర్ట్ అంటారా, వాళ్ళకి ఆ అర్హత ఉంది కాబట్టి చేస్తున్నాను. ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా ఆంటీ అని తెలివిగా మాట్లాడింది రజిత. ఆ మాటకి ఉక్రోషం వచ్చిన శైలజ, నీ సంగతి తర్వాత చూస్తాను. అఖిల కాంటాక్ట్లోకి వస్తే నాకు కాల్ చేయమని చెప్పు, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని ఆర్డర్ వేసినట్లే చెప్పి కాల్ కట్ చేసింది. మీలో ఈ జన్మకి మార్పు రాదు ఆంటీ. అసలు అఖిల జీవితానికి మీరే పెద్ద అడ్డంకి అవుతారని అనిపిస్తుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దాం అని చిరాకుగా అనుకుంటూ ఒక ఎమర్జెన్సీ కాల్ రావడంతో బయటకు వెళ్ళింది రజిత. టెంట్లో కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత సరదాగా ఫారెస్ట్లో తిరుగుదామని బయటకు వచ్చారు అఖిల అండ్ గ్యాంగ్. ఇంతలో, నువ్వు ఇక్కడున్నావా జ్యోతి? అసలు నిన్ను ఎక్కడని వెతకాలి? క్యాంపుకు వచ్చిన దానివి నేరుగా నా దగ్గరికి రావడం తెలీదా? ఇక్కడేం చేస్తున్నావ్ అని ఆమె పక్కనే ఉన్న సాగర్ వైపు కోపంగా చూస్తూ అడిగాడు రాజీవ్. నేను ఇక్కడికి వచ్చేసరికి నువ్వు కనిపించకపోతే ఈవెంట్ ఆర్గనైజ్ చేయడంలో బిజీగా ఉన్నావనుకొని నా ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తున్నాను. దానిలో కోపగించుకోవడానికి ఏముంది అని నార్మల్గా అడిగింది జ్యోతి. ఆ మాటకి కోపం వచ్చిన రాజీవ్, నువ్వు వీడికోసమే ఇక్కడికి వచ్చావు కదా, అసలు వైఫ్ పేరు చెప్పుకొని ఇక్కడికి వచ్చిన వీడితో నీకు పనేంటి? మర్యాదగా నాతోరా అని ఆమె చెయ్యి పట్టుకొని లాగాడు. దాంతో అతని ప్రవర్తనకి ఇరిటేట్ అయిన జ్యోతి, స్టాప్ it రాజీవ్, అతని గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావ్? నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. ఇంకోసారి ఇలాగే నోరు పారేసుకుంటే నీతో రిలేషన్ గురించి నేను ఆలోచించాల్సి వస్తుంది అని గట్టిగా చెప్పింది. ఆమె దృష్టిలో సాగర్ ఒక హీరో. అక్కడికి వచ్చిన అందరిలోకి స్ట్రాంగ్ అండ్ ఇంటెలిజెంట్ పర్సన్. ఆమె మాటలకి భయపడిన రాజీవ్ సైలెంట్గా ఉండిపోయాడు. ఇంతలో రాజీవ్ తండ్రి విద్యాధర్ అక్కడికి వచ్చి, హలో గాయ్స్, నా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ మీకు నచ్చినట్టు తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పి తన గ్యాంగ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ మాట వినడంతోనే కొంతమంది గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఫిషింగ్ ఇంకా హంటింగ్ కోసం ఫారెస్ట్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అదంతా చూసిన శ్రావ్య, ఇప్పుడు మీ ప్లాన్ ఏంటి సాగర్? మనం కొండపైకి వెళ్దామా, లేదంటే కిందున్న సెలయేరు దగ్గరికి వెళ్ళి ఫిషింగ్ చేద్దామా అని అడిగింది. ఇది శరదృతువు కాబట్టి సెలయేటిలో నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం కిందకి వెళ్ళినా కూడా చేపలు పట్టలేం. దానికంటే కొండపైకి వెళ్తే చిన్న చిన్న జంతువులను చూడటంతో పాటు నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాతో రండి అని చెప్పాడు సాగర్. ఆ మాటలు విన్న రాజీవ్ జ్యోతి ముందు సాగర్ను తక్కువ చేయడానికి ఇదే మంచి అవకాశం, ఇందులో ఆ స్వరూప్ గాడు ఏమైనా హెల్ప్ చేస్తాడేమో అడిగితే సరి అని అనుకోని స్వరూప్ వైపు చూసి కన్నింగా నవ్వుతూ, లిజన్ గాయ్స్, మనం ఇక్కడికి సరదాగా ఎంజాయ్ చేయడానికి వచ్చాం కాబట్టి ఏదైనా కాంపిటీషన్ పెట్టుకుందామా అని గట్టిగా అరిచాడు రాజీవ్. ఆ మాటకి ఎగ్జైట్ అయిన యంగ్స్టర్స్ అందరూ, మేం రెడీ, కాంపిటీషన్లో గెలిచిన వాళ్ళకి లాభం కూడా ఉండాలి కదా, మరి విన్ అయిన వాళ్ళకి వచ్చే రివార్డ్ ఏంటి అని ఉత్సాహంగా అడిగారు. వెరీ గుడ్ గైస్, ఈరోజు క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ సొసైటీలో బిగ్ షాట్స్ కాబట్టి మనకి డబ్బుకి లోటు ఉండదు. ఈ కాంపిటీషన్ మరింత ఉత్సాహంగా ఉండాలంటే ఒక్కొక్కరు 10 కోట్ల చొప్పున బెట్ వేయాలి. ఆఖరున కాంపిటీషన్లో గెలిచిన వాళ్ళు ఆ ప్రైజ్ మనీ సొంతం చేసుకుంటారు. ఏమంటారు మిస్టర్ స్వరూప్, మీకు కాంపిటీషన్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఓకే కదా అని అడిగాడు రాజీవ్. ఆ మాటకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక టెన్షన్తో గుటకలు మింగాడు స్వరూప్. ఇప్పుడు ముక్తా ఫ్యామిలీ హెడ్గా అఖిల ఉండడంతో అతనికి నిర్ణయం తీసుకునే అధికారం లేదు. కానీ ప్రైజ్ మనీ చాలా టెంప్టింగ్గా ఉంది. పైగా రాజీవ్ అందరిలోకి తననే ప్రత్యేకంగా అడగడంతో ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యి ఒప్పేసుకుందామని ఒక అడుగు ముందుకు వేస్తూనే అఖిల అతని వైపు ఉరిమి చూడడంతో ఆగిపోయాడు. అదంతా ఓరకంట గమనించిన రాజీవ్, what mister Swaroop, మీ ఫ్యామిలీలో ముక్తాదేవి గారి తర్వాత హైయెస్ట్ పొజిషన్ మీదే అని విన్నాను. కానీ ఇక్కడ చూస్తుంటే చిన్న డెసిషన్ తీసుకోవడానికి కూడా మీరు అఖిల గారి వైపు చూస్తున్నారు. అంటే ఇప్పటి వరకు మీ గురించి మేము విన్నదంతా అబద్ధమేనా? మీరు కూడా సాగర్లాగా పనికి మాలిన వాళ్లేనా అని రెచ్చగొట్టాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఆవేశంతో పిడికిలి బిగించాడు సాగర్. కాని అఖిల ముందు తన విశ్వరూపం బయట పెట్టలేక సైలెంట్ అయిపోయాడు. నిజానికి రాజీవ్ అసలు ఉద్దేశం ఏంటో సాగర్కి ముందే తెలుసు. ఇదంతా తన మీద పగ తీర్చుకోవడానికి అతను వేసిన ప్లాన్ అని ముందే గ్రహించాడు. కాంపిటీషన్ అడ్డం పెట్టుకొని తమని చీట్ చేసి కాళ్ళు పట్టించుకోవాలని రాజీవ్ ప్లాన్ చేశాడని, అందుకోసమే స్వరూప్ను యూజ్ చేసుకుంటున్నాడని అర్థమైన సాగర్ సైలెంట్గా వినోదం చూస్తూ ఉన్నాడు. రాజీవ్ ఊహించినట్లే తన మాటలకు స్వరూప్ ముఖం మాడిపోయింది. దాంతో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి ముక్తా గ్రూప్కి ఎలాంటి అభ్యంతరం లేదు. మా కంపెనీ తరఫున నేను మాటిస్తున్నాను. ఇందులో మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎలాంటి అభ్యంతరం ఉండదు. ఏమంటావు అఖిల అని ఆమె సమాధానం కోసం చూశాడు స్వరూప్. ఆ మాటకి ఇప్పుడు నేను కాదంటే ఈ విషయాన్ని గ్రానీ దగ్గర హైలైట్ చేసి నా పేరు మీద ఉన్న షేర్స్ వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేస్తాడు. స్వరూప్కి అలాంటి ఛాన్స్ ఇవ్వడం కంటే రిస్క్ తీసుకోవడం బెటర్ అని నిర్ణయించుకొని తనకి ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టంగా చెప్పింది అఖిల. అదంతా చూసిన రాజీవ్ కన్నింగా నవ్వుతుంటే అతని తండ్రి జడ్జిగా ఉంటానని ముందుకు వచ్చి కాంపిటీషన్కి కేవలం 3 గంటలు మాత్రమే టైం ఉందని స్టార్ట్ చేయమని అనౌన్స్ చేశాడు. ఫిషింగ్ కాంపిటీషన్లో ఎవరు గెలవబోతున్నారు? అడవిలో జరుగుతున్న ఆ ట్రిప్ ఎలాంటి మలుపులు తీసుకుంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.